రాష్ట్రంలో అధిక స్థానాల్లో గెలుపే లక్ష్యంగా భాజపా ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. జాతీయ నేతల దిశానిర్దేశంతో ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో వెళ్తున్న అభ్యర్థులు, పార్టీ శ్రేణులు గత భారాస ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడుతూ ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీల అమలు తీరుపై విమర్శలు గుప్పిస్తూ ముందుకు సాగుతున్నారు.
భాజపా అభ్యర్థులు విస్తృతంగా లోక్సభ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని ఇంపీరియల్ గార్డెన్లో పదవీ విరమణ పొందిన సైనికుల ఆత్మీయ సమ్మేళనంలో మల్కాజిగిరి భాజపా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. దేశం సురక్షితంగా ఉండాలంటే మరోసారి భాజపా సర్కార్ అధికారంలోకి రావాలని ఈటల స్పష్టం చేశారు. త్రివిధ దళాలను శక్తివంతంగా చేసిన ఘనత, ప్రపంచంలో భారతదేశాన్ని గొప్ప ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన ఘనత మోదీకే దక్కుతుందన్నారు.
ఇంత గొప్పగా పాలకులు ఉంటారని, నాయకులు ఉంటారని చెప్పి మేము భావించలేదు. కానీ మోడీ గారు చూసిన తర్వాత ఇంత గొప్పగా ఉంటుందని చెప్పి మొట్టమొదటిసారిగా మేము ఇంప్రెస్ అయినాం. అందుకే ఈ దఫా మేము స్పెక్టేటర్ గా ఉండదలుచుకోలేదు. తప్పకుండా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, అప్ని బార్ చార్ సౌ పార్. ఈ నినాదం ఎత్తుకున్నది భారతీయ జనతా పార్టీ కాదు. ఈ నినాదం ఎత్తుకున్నది యావత్ నూట ముప్పై నూట నలభై కోట్ల ప్రజానికం ఈ నినాదాన్ని ఎత్తుకున్నది. ఈ నినాదం అమలు చేయగలిగే శక్తి, అధికారం ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప వేరే వాళ్ళకు ఉండే ఆస్కారం లేదు. అందుకనే ప్రజలు కనుక తలుచుకుంటే, अगर प्रजा जो चाहता है जरूर वो इम्प्लीमेंट होगा। आज जो आवाज जो उठाया था अपनी बार चार सौ पार जो प्रजा ने उठाया था, इसीलिए वो जरूर सक्सेस होगा।
మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు నామినేషన్ వేసిన సందర్భంగా మెదక్లో నిర్వహించిన ర్యాలీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయని కాంగ్రెస్ కు లోక్సభ ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని కిషన్ రెడ్డి విమర్శించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చే కాంగ్రెస్ నాయకులను ఆరు గ్యారంటీల గురించి నిలదీయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతా ఉన్నాం, మీరు తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు కాబట్టి మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా, ఎందుకు చేయలేదని అడగాలి. ఆ తర్వాతనే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊళ్ళకు రానివద్దని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తిరగబడండి, అడ్డుకోండి. ఎందుకంటే గ్యారంటీల పేరుతోటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మోసపూరితమైనటువంటి హామీలతోటే వచ్చింది, గ్యారంటీల పేరుతోటే గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఆ గ్యారంటీలను నిలదీయాల్సినటువంటి బాధ్యత, అమలు చేయాలని కోరాల్సినటువంటి బాధ్యత తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను.
నిజామాబాద్లోని కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొన్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వానిది ఆర్భాటాలు తప్పితే చేతల్లో చూపించడం లేదని భువనగిరి భాజపా ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ఆరోపించారు. నాగర్ కర్నూలులోని లోక్సభ నియోజకవర్గ స్థాయి బూత్ స్థాయి సమావేశంలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి పాల్గొన్నారు. ప్రధాని మోదీపై రాహుల్ ఆరోపణలను రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కొట్టిపారేశారు.
మోదీ ప్రభుత్వం మీద, మోదీ ప్రభుత్వ విధానాల మీద, అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమ పథకాలు, వారు పది సంవత్సరాల్లో తీసుకున్నటువంటి హిస్టారికల్ డెసిషన్స్, చరిత్రాత్మకమైన నిర్ణయాలు, సాధించిన విజయాల మీద రాహుల్ గాంధీకి మాట్లాడడానికి ఏమాత్రం కూడా ఆస్కారం లేకుండా పోయింది. అందుకనే పదే పదే వారు చేసే విమర్శలు చూస్తా ఉంటే రాహుల్ గాంధీ వయస్సు పెరుగుతుంది కానీ వారి క్రమేణా మెచ్యూరిటీ తగ్గుతున్నట్టుగా వారి వ్యాఖ్యలు చూస్తా ఉంటే డెస్పరేట్ గా ఒక ఫ్రస్ట్రేషన్ లో వారు ఏమి మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి.